ఈ తెలుగు చలనచిత్ర మండలి వాళ్ళందరూ బావిలో కప్పలు. ఆడెక్కడికి పోతే ఆ బావిని ఎట్లా తీసుకుపోతాడు. ఒక్క దేశభక్తి సినిమాలు లేవు, అన్ని బూత్ సినిమాలే. telangana తిట్టుకుంటే సినిమాలు, రాయలసీమను తిట్టుకుంటే సినిమాలు, ఉత్తరాంధ్రను తిట్టుకుంటే సినిమాలు. విలన్లు ఎవడరా అంటే గొల్లోళ్ళు, రెడ్డోళ్ళు విలన్లు, బాపనోళ్ళు, కోమటోళ్ళు జోకర్లు, ఎస్సీలు మనుషులే కాదు. ఈ చదువులు మాకొద్దని వాడు వేజల సత్యనారాయణ తీసిండు. దళితను తిట్టుకుంటే సినిమాలు తీసిండు. కులతత్వం వీళ్ళకు పచ్చి కులతత్వం, ప్రాంతీయ తత్వం వీళ్ళది. పైడి జయరాజుకు అందరికంటే ముందు పద్మ ఆయనకు దాదాసాహెబ్ దాదా ఫాల్కే అవార్డు వచ్చింది.
దాదాసాహెబ్
అందరికంటే ముందు మూడు వందల మరాఠీ సినిమాలు, రెండు వందల హిందీ సినిమాలు, మూకి సినిమా పృథ్వీరాజ్ కపూర్ కాలం వాడాయన. అది ఎందుకు చేయరు? ఆయన బొమ్మ ఎందుకు పెట్టారు? చిన్న చిన్నది అది చూడండి, పైడి జయరాజు ఇంత చిన్నది. ఈ దొంగలు పెద్దరాయుడు, లంగలు దొంగలు ఆయన పేరు పెద్దగా. నారాయణ రెడ్డి బొమ్మ ఎందుకు లేదు ఇక్కడ? ఎన్ని పాటలు రాసిన నారాయణ రెడ్డి? దాశరథి బొమ్మ ఎందుకు లేదు? telangana వాళ్ళు ఎందుకు పెట్టలేదు? ఆంధ్ర వాళ్ళే పెడతారు, ఒక కులం వాళ్ళే పెడతారు.
కాళోజీ నారాయణ
కాలేజీలు ఎందుకు లేదు? సినిమాలు ఎంతమంది telangana లో రాయలేదు, వాళ్ళు ఎందుకు పెట్టరు మీరు?
ప్రభాకర్ రెడ్డి ముప్పై మూడు ఎకరాల భూమి.
ఆ ప్రభాకర్ రెడ్డి తీస్తే ఇంత చిన్న భూమి, ఆయన బొమ్మ పెట్టేది ఎందుకు పెట్టరు?
ఇంతంత ఫోటో పెట్టిరా.
telangana వాళ్ళు పెట్టరు మీరు. telangana వాళ్ళు అంటరాని వాళ్ళు మీకు, telangana వాళ్ళు అస్పృశ్యులు. కాబట్టి telangana వాళ్ళు ఇప్పుడు మేల్కోవాలి. ఈ భూమి మనది, సర్ఫకాస్ భూమి ఇది. మొత్తం స్టూడియోకి ఇచ్చింది సర్ఫకాస్ భూమి అంటే నిజాంది స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది. మన భూములు కదా అవన్నీ. మన భూములు తీసుకొని మీరు మమ్మల్ని అవమానిస్తారా? మమ్మల్ని చిన్న చూపు చూస్తారా? మీరు అవమానిస్తే ఒప్పుకోం మేము, అంటరానితనం ఒప్పుకోం. అందుకనే telangana వాదులంతా లేవాలి, మళ్ళీ telangana సినిమా రావాలి, పెట్టుబడి నుంచి విముక్తి చేయాలి, పెట్టుబడి ఏకాధిపత్యం నుంచి విముక్తి చేయాలి. జై telangana అనాలి, telangana పౌరుషం ఏందో చూపించాలి. telangana సాయుధ పోరాటం ఊరూరులో పది మంది చచ్చిపోయారు. ఎందుకు తీసారు మీరు? దొడ్డి కొమరయ్య సినిమా ఎందుకు తీయరు మీరు? చాకలేలమ్మ సినిమా ఎందుకు తీయరు? బందకి సినిమా ఎందుకు తీయరు? వెయ్యి ఊడల మరి ఎందుకు తీయరు? నిర్మల్లో వెయ్యి మంది గోడలు తీసారు కదా బ్రిటిష్ వాడు, ఆ సినిమా ఎందుకు తీయరు తెలుసా మీకు? మీ పాడుమొఖాలు చదువు ఉందా మీకు? చదువు లేదు, శీలం లేదు, సంస్కారం లేదు. వాళ్ళ సినిమాలు ఈ మూడు లేని వాళ్ళే ఉంటారు. తాగుబోతులు, బాగుబోతులు, వదులుబోతులు, తిరుగుబోతులు, ఈ దొంగలందరూ తీస్తున్నారు తెలుగు సినిమాలు. telangana telangana లేనే లేదు. ఎందుకు మీరు తురబాస్ ఖాన్ సినిమా తీయరు? ఎందుకు మౌలవి అలావుద్దీన్ సినిమా తీయరు? ఎందుకు చీదాఖాన్ సినిమా తీయరు? ఎందుకు మీరు వెయ్యి ఊడల మరి దగ్గరికి ఎందుకు పోరు? ఎందుకు వీర బైరాన్పల్లికి ఎందుకు పోరు? ఎందుకు కూటికల్లుకు ఎందుకు పోరు? ఎందుకు వడ్లకొండకు పోరు? ఎక్కడ నిర్మాణం ఎందుకు పోరు? ఇలా సినిమాలు ఎందుకు తీయరు? ఎన్ని ఎంత పెద్ద చరిత్ర ఉంది telangana సాయుధ పోరాటం. మామూలు చరిత్ర కురాన్ రామరెడ్డి గురించి రా ఆంధ్ర చెప్పాలి. హమ్ జాగ్తే హే తుమ్ బాగ్తే హే, అది చూపించాలి వాళ్ళను. మళ్ళా వాడు లూటీ చేస్తుంటే మనం లాఠీ లేపాలి.
సార్ మీరు గొడవ ఇప్పుడు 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 గొడవ చేసింది కదా, దేనికోసం సార్?
వాళ్ళ సినిమాలు ఇక్కడ telangana నడపనే వద్దు. మేము అడగడానికి ఇంత చిన్నగా ఉంది ఏమయ్యా అంటే వాడు లాగుతున్నాడు. వాడు వచ్చి వాడు ఆడు కూర్చున్నాడంటే నేను పోయి పిటిషన్ ఇవ్వాలంట. ఎందుకు పిటిషన్ ఇవ్వాలి?
కొట్టిరంట కొట్టిరంట సార్, కొట్టిరు.
నా బుద్ధి లేదా, సోయి లేదా? కొట్టలేదు, నేను లేదు, నాకేం కొట్టలేదు, కొట్టలేదు, లేదు, చేయలే, అక్కడదాకా పోలేదు.
ఆహా, మీరు మీరు చాంబర్ మీరు చాంబర్ మీద దాడి చేసిండ్రని,
కొడితే వాడు వాడిని తనకపోదుమా? కొట్టలేదు లేదు, లాగిండు ఎవడో, చదువులేదు కదా. అడుగుతుంటే ఇంత జోబం ఉందంటే వాడు నేను పోయి పిటిషన్ ఇవ్వాలంటే వాడు పిటిషన్ ఇస్తారా? పిటిషన్ ఇస్తారంటే వాడు చేస్తారట. ఇట్లా చదువులేని వాళ్ళు మూర్ఖులు బ్యూరోక్రటిక్గా మాట్లాడతారా మీరు?
వాడు చాంబర్ మీద దాడి చేసిండ్రు అంటున్నారు సార్.
అంత
telangana వాళ్ళు చాంబర్ మీద దాడి చేసిండ్రు అంటున్నారు వాళ్ళు.
దాడి చేస్తే తగలబడ్డా చూడు, దాడి పగిలిందా, తగిలిందా, నీ తలకాయ పగిలిందా, నీ గుర్రం పగిలిందా, ఏం పగిలిందిరా అడగాలి కదా. చేస్తాం, అడిగితే అడిగితే తప్పవుతుందా? అడుగుతాం మేము, ఎందుకు అడగం?
దాడి చేసుడు కాదు, ఇక్కడ బతకనీయం నిన్ను. నువ్వు telangana ప్రాంతేతరుడు దోపిడీ చేస్తే పొలిమేర దాకా పాల తోలుతాం, ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాంతంలో పాత్ర పెడతామని మన స్లోగన్ అది. అందుకని నువ్వు ప్రాంతోత్తరువి, నీ కులతత్వం ఉంది, ప్రాంతీయతత్వం ఉంది, తెల దేశభక్తి లేదు నీకు, అంత బూత్ సినిమాలు తీస్తావు. కాబట్టి బూత్ సినిమాలు నిషేధించాలి. సెన్సార్ సర్టిఫికేట్ ఎట్లా ఇస్తాడు వాడి సినిమాలకు? అన్ని బూతే కదా సినిమాల్లో. అందుకని ఆఖరికి బెల్లలతో ఎక్కిరించుకుంటూ సినిమాలు తీయాలని చూసారు. అప్పుడు ఆందోళన జరిగితే అయిపోయాడు వాడు. చంద్రబాబు నాయుడు వీళ్ళందరికీ ప్రాపకమంతా ఎవరు? చంద్రబాబు నాయుడు ఏజెంట్లు వీళ్ళు. చంద్రబాబు నాయుడు ఏజెంట్లు telangana ఉండడానికి వీల్లేదు. telangana ధ్వంసం చేసిన వాళ్ళు, పరిశ్రమలు మూసేసిన వాళ్ళు, వ్యవసాయ ఉత్పత్తి నాశనం చేసిన వాళ్ళు, పారిశ్రామిక ఉత్పత్తి నాశనం చేసిన వాళ్ళు, కుటీర పరిశ్రమలు నాశనం చేసిన వాళ్ళు, telangana ఎక్కిరించిన వాళ్ళు, అవహేళన చేసిన వాళ్ళు telangana ఉండడానికి వీల్లేదు. మనం పొలిమేర దాకా కాళ్ళు తోడుదాం. ఈ telangana మళ్ళీ telangana ప్రజలు స్వాధీనం చేసుకోవాలి. పెట్టుబడి నుంచి ముక్తి చేయాలి, క్రౌడ్ ఫండింగ్ చేద్దాం, తీసుకొచ్చి telangana ప్రజల సినిమాలు తీద్దాం. సామాజిక చింతన ఉన్నవి దేశభక్తుల సినిమాలే ఉండాలి. ఇప్పటిదాకా ఉండవద్దు. లేదా మీరు పాపాలు కడుక్కోవాలంటే సామాజిక చింతన ఉన్నవి దేశభక్తుల సినిమాలు తీయండి, బూత్ సినిమాలు మానేయండి. అప్పుడు మిమ్మల్ని క్షమిస్తాం.
పాశం యాదగిరి ఉన్నాడు, ఏందో కనుక్కుందాం. పాశం యాదగిరి ఉన్నాడు, ఏందో కనుక్కుందాం.
చిన్న ఇష్యూ అయితే నేను రావాలా? ఎందుకు వస్తాం మేము? పోలీసు రాజ్యం అయితే నడవదు, నడవదు. ఆయన రమ్మంటున్నాడు కదా, పొలైట్ అంటే రమ్మంటే ఏంది? ఆదేశాలు ఇచ్చినట్టు.
కాదు, రమ్మనడం ఏందయ్యా పెద్ద ఆయనని?
కోర్టు మాట్లాడతాం కదా.
ఆ telangana ఉద్యమకారుని రమ్మనడం ఏంది మీరు? ఆయన రమ్మను.
ఇన్స్పెక్టర్ పోలీస్ ఆయన ఎవడా?
ఆయనకంటే ఏంటిది? ఆయన ఏం తప్పు చేసిండు?
పోలీస్ రాజ్యం అయితే ఏం చేసినాడు చెప్పు.
ఏం తప్పు చేసిండు చెప్పండి? చేసానికి ఎట్లా పిలుస్తారు మీరు?
పోలీసు వాళ్ళు చెప్పు.
చేసానికి ఎట్లా పిలుస్తారు మీరు?
పోలీసు రాజ్యం అయితే
చేసానికి ఎట్లా పిలుస్తారు మీరు? రమ్మని చెప్పండి.
పోలీసు రాజ్యం అయితే
ఆయన telangana ఉద్యమకారుడు అబ్బా, సీనియర్ అయినా ఉద్యమకారుడు ఎట్లా పిలుస్తారు మీరు? నేను వాళ్ళ వాళ్ళ కిందనే ఉంటారా మీరు అంత? ఇంకా ఎప్పటికీ
లేదే రామ్ మేము
ఆందోళన కిందనే ఉండండి మీరంతా ఎప్పటికీ.
అంటే ఆందోళన ముడ్డి కడుగుతారా మీరు?
అడిగి తీయ తీ.
ఎవరిది కడగం సార్, మాదే కడుక్కొని టైం సరిపోతలేదు.
సరిపోతలేదు. ఆంధ్రలో ముద్దు నాకు ముద్దు నాకు ఎవడా చెప్పింది?
వాళ్ళది ఎందుకు కడుగుతాం? తెలంగాణనే ఆంధ్రప్రదేశ్ ఏర్పడతలేదు.
బుద్ధి లేదు. పోలీసు వాళ్ళు వస్తారా? మేము రావాలా? రమ్మను మీరు డీసీపీ. ఎవరు రమ్మని డీసీపీ? రమ్మని డీసీపీ. నేను పిలుస్తున్నా, రమ్మను డీసీపీ. ఎవరు రమ్మను? డీసీపీ పిలుస్తాను నేను. డీజీ నేను స్వయంగా పిలుస్తాను. నేను పోయి ఏం మాట్లాడుతున్నావు? అంత అంతనాయా అంత మూతి మూతి రాస్తారా వాళ్ళ మీద? మూతి రాస్తారా మీరు?
అయ్య, ఆయన ఏం తప్పు చేసిండని రమ్మంటారు?
అంత నాకు తెలుసు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు.
ఏంది స్టేషన్కి పిలవడం?
వాళ్ళకు వాళ్ళకు సందులు మూస్తారు, దొంగలకు సందులు మూస్తారు దొంగలకి.
మొత్తం ఎట్లా తయారైపోయిందంటే.
నాకు తెలిసింది. అంటే పోలీసు వాళ్ళ తరపున వచ్చింది.